యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం జనసేన తెదేపా బిజేపీ పొత్తు వల్ల ఆంధ్ర రాష్ట్రం ముస్లిం సమాజానికి, ముఖ్యంగా మైనారిటీలు, ఎస్సీ ఎస్టీ దళితులు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, ఎవరైతే లౌకికవాదులు ఉన్నారో వాళ్ళు ఎంత ఎంతగానైతే బీజేపీని నార్త్లో వ్యతిరేకిస్తూ సౌత్లో రాకూడదు అని చెప్తున్నా ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీతో చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే వెంపర్లాడుతూ పొత్తు పెట్టుకున్న అంశం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పొత్తు వల్ల అది మతతత్వ పార్టీకి బీజం పోయడమే కాకుండా ముస్లిం సమాజంలో కూడా ఎంతో వారు ఒక అనిశ్చితిని, ముస్లిం సమాజంలో గొడవలను సృష్టించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మీకు తెలుసు, ఆయన మంత్రిత్వ శాఖలో ఉన్న బషీరుద్దీన్ బాబు ఖాన్ గారు రాజీనామా కూడా చేయడం జరిగింది. ఎంతో మంది ముస్లిం మైనార్టీలు అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజీనామాలు చేశారు బీజేపీ పొత్తు వల్ల. కానీ ఇప్పుడు చూస్తుంటే ముస్లిం సమాజాన్ని బీజేపీ చేస్తున్న ఆటవికం, అన్యాయం ఏదైతే నార్త్లో మరియు భారతదేశంలో ఏ విధమైతే పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటికీ ముస్లిం సమాజమే డిఫెన్స్ చేసేలా చంద్రబాబు నాయుడు గారు ఒక పొత్తు ఇప్పుడు పెట్టుకొని ముస్లిం సమాజాన్ని కూడా విచ్ఛిన్నం చేస్తున్నారు. ఈ విషయం మీరు అందరూ గమనించారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మరియు ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపై మాట్లాడుతుంటే బీజేపీ తెదేపా జనసేన కన్నా ముందు ముస్లిం సమాజాన్ని ముందు నెట్టి మీరు బీజేపీతో పొత్తు వల్ల చంద్రబాబు నాయుడు ఏ ప్రమాదం లేదు అని చెప్పమని చెప్తున్నారు. సోదర, మీ అందరికీ తెలిసిందే సోదర సోదరిమణులారా, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పద్నాలుగులో అవకాశం ఇచ్చారో దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూట మూడు స్థానాల నుండి ఇరవై మూడు ఎమ్మెల్యే స్థానాలకు మరియు పదిహేడు ఎంపీ పదిహేను ఎంపీ స్థానాల నుంచి మూడు ఎంపీ స్థానాలకు చంద్రబాబు నాయుడు గారు పడిపోవడం జరిగింది. అయితే కొంతమంది ఏం ప్రయత్నం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు మెస్సయ్య అన్నట్టు ముస్లిం సమాజానికి చంద్రబాబు నాయుడు గారు చేసినంత ప్రగతి, అభివృద్ధి, సంక్షేమం ఎవ్వరూ చేయలేదన్నట్టు రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బాపతులో మాత్రం కొంతమంది సేవా సంఘాలు ముస్లిం సమాజం అని పెట్టుకున్న వారు చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలకడం అనేది చాలా హాస్యాస్పదం. అసలు సమాజం వారిని ఎట్లా చూస్తుందంటే నేను ఇంకా మీకు పదాలలో వివరించలేను. చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల నేను ఏదైతే చెప్పానో భారతదేశంలో చీకటిగా అంటే బ్లాక్ డే, బ్లాక్ హిస్టరీ, చీకటి చరిత్రగా మనం అభివర్ణించుకుంటే పంతొమ్మిది వందల తొంభై రెండు బాబ్రీ మస్జిద్ కూల్చివేత, రెండు వేల రెండు గుజరాత్ గోద్రా మారణ హోమాలు. ఈ రెండు సందర్భాలలో కూడా చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తులో ఉన్నారు. బీజేపీని అనరాని మాటలని మరి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో కూడా బీజేపీతో పొత్తులో వెళ్తున్నారు. అయితే నేను ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజానికి మెస్సయ్యా, ముస్లిం సమాజానికి చంద్రబాబు నాయుడు గారు చేసినంతగా ఎవరు చేయలేదంటున్నారో మీరందరూ ఒకసారి గమనిస్తే నాలుగు శాతం ముస్లిం సమాజానికి, అంటే ముస్లిం మతం కాదండి, వెనుకబడిన వర్గాలకు పద్నాలుగు ఉపకులాలకు ఏదైతే రిజర్వేషన్ కల్పించడం జరిగిందో ఆ అంశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో ఎన్డీఏతో కలిసి పోటీ చేశారండి. బీజేపీలో ఉన్నారు వారు. అయితే నాలుగు శాతం రిజర్వేషన్ వైఎస్ఆర్ గారు కల్పించడానికి మరియు చంద్రబాబు నాయుడు గారికి ఏంటండి సంబంధం? అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే పొత్తులు పెట్టుకున్నారో మీ ముందు ఒకసారి నేను వివరిస్తే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల నాలుగు వరకు పొత్తులో ఉన్నారు బీజేపీతో. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అంటే ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మస్జిద్ కూల్చివేసిన తర్వాత జరిగిన పొత్తు. మరి రెండో అంశం, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు పొత్తులో ఉన్నారు. అంటే రెండు వేల నాలుగు అంటే మీరు గమనిస్తే రెండు వేల రెండులో గుజరాత్ గోధ్రా మారణకాండ మారణహోమం అనేది జరిగింది. అంటే అది జరిగిన తర్వాత కూడా మీరు పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు నల్ల చట్టాలు బీజేపీ తెచ్చింది, వైకాపా బీజేపీతో లోపాయికార ఒప్పందం అని చెప్తూ మీరు పరిపూర్ణానంద స్వామి గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ మీరు నా యూట్యూబ్ ఛానల్లో చూడగలరు. చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకు ఏ విధంగా అయితే ప్రాముఖ్యత కల్పిస్తున్నారో, మైనార్టీలకు మంచి చేయాలంటున్నారో అవి ఆర్ఎస్ఎస్, హైందవ సంస్థలు, బీజేపీ పెద్దలు అసలు ఒప్పుకోరు అని చెప్పి పరిపూర్ణానంద స్వామి గారు చాలా వివరంగా చెప్పారు. మరి ఏ విధంగా అండి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజానికి ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ కూటమికి ఓటు వేస్తే మంచి చేస్తారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు? అసలు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో జరిగినంత సంక్షేమం ముస్లిం మైనార్టీలకు జరిగిన పథకాలు అభివృద్ధి అనేది ఎవరు చేయలేదు. సరే, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారు. ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు? ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే రెండు వేల పద్నాలుగులో నూట మూడు సీట్లకు ఉన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఇరవై మూడు సీట్లకు వారు పడిపోవడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఏం కుట్ర చేస్తున్నారంటే ఒక్క శాతం ఓటు బ్యాంకు ఒక్క శాతం ఓటు బ్యాంకు కూడా ఆంధ్ర రాష్ట్రంలోని బీజేపీని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మత కలహాలు లేదా ఇటువంటి మతతత్వ పార్టీకి చోటు కల్పిస్తున్నారు. మీరు ఒకసారి గమనిస్తే రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ జనసేన లోపాయికారి ప్రచారాలు చేసుకుంటూ బహిరంగ పొత్తు పెట్టుకుంటూ బీజేపీతో నాలుగు ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు వారు గెలిపించడం జరిగింది. ఇది వాస్తవం కాదా? అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇండిపెండెంట్గా పోటీ చేసిన బీజేపీ తెదేపా ఇద్దరికి కూడా చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది ప్రజలు. మీరు ఏదైతే మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకు అభివృద్ధి చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక్క రెండు వేల పద్నాలుగులో వారికి ఇచ్చిన అవకాశానికి అదే రెండు వేల పద్నాలుగు తర్వాత వారిని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించింది వాస్తవం కాదా? నాలుగున్నర సంవత్సరాలు వారు ఒక్క ముస్లింకి కూడా ఎం వారు మంత్రిత్వ శాఖ కల్పించలేదనేది వాస్తవం కాదా? రెండు వేల పద్నాలుగులో ఒక ఎమ్మెల్యే ఇచ్చి ఓడిపోతే, రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు ఎమ్మెల్యేలు ఇచ్చి ఓడిపోతే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని వారు ఇచ్చిన మూడు ఎమ్మెల్యేలు కూడా గెలవరు. పాపం ఆ బీజేపీ పాపం ఆ ముస్లిం మైనార్టీ క్యాండిడేట్ల మీద కూడా పడుతుంది అనేది వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఎప్పుడో నమ్మడం మానేశారు ముస్లిం మైనార్టీలు ముఖ్యంగా అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో రుజువైంది. రెండు వేల పద్నాలుగులో కూడా ఒక్క ముస్లిం అభ్యర్థి ఇచ్చింది, ఆయన కూడా గెలిపించుకోలేకపోయారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి. చంద్రబాబు నాయుడు గారిని ఒక సమయం సందర్భాన నేను బాగా వారిని జైల్లో వేసిన అంశంలో వ్యతిరేకించడం జరిగింది. వారిని మంచి పరిపాలన దక్షత ఉన్న వ్యక్తి అని వివరించడం జరిగింది. కానీ మాట్లాడితే ఏంటండి ఇది? బీజేపీ మోదీ గారిని టెర్రరిస్ట్ అన్నారు, బీజేపీ మతతత్వ పార్టీ అన్నారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో. మళ్ళీ ఇప్పుడు అదే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు ఇరవై నాలుగులో. మీరు ఒకసారి ఏమో యూపీ యూపీఏతో కలిసి మహాకూటమి అంటారు, ఒకసారి ఎన్డీఏతో కలిసి మతతత్వ పార్టీ అని బీజేపీని అంటారు, ఒకసారి ఇదంతా వద్దు థర్డ్ ఫ్రంట్ అంటారు, ఒకసారి నేను స్వతంత్ర పోటీ అని ఇరవై మూడు సీట్లకు పడిపోతారు. అయితే ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలా, మీరు కాంగ్రెస్కి ఓటు వేయాలా అనేది మీరు నిశ్చయించుకోండి. కానీ ఇక్కడ వాస్తవాలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి బీజేపీతో పొత్తు అనేది చాలా ప్రమాదకరం. వారు పంతొమ్మిది వందల తొంభై రెండు అంశాన్ని, రెండు వేల రెండు అంశాన్ని మీరు చూసారా ఎంత వారు మోదీని నేను వ్యతిరేకించాను, ఆయన అన్నీ చేశాడు రెండు వేల రెండులో అని చెప్పి చెప్పిన ఆయన మరి ఇరవై ఇరవై నాలుగులో ఎలా పొత్తుకెళ్తారండి?
మీరు ఒక్కసారి గమనించండి, వైకాపా లోపాయికారు ఒప్పందం అంట, ఓట్లు వేయకూడదంట, ఈయనంట బీజేపీతో బహిరంగ పొత్తు అంట, బతిమిలాడి ప్రాకులాడి ప్రాధేయపడి ఢిల్లీలో మూడు రోజులు కూర్చొని ఒక గౌరవ సీఎంకి, అనుభవం ఉన్న సీఎంకి ఏ విధంగా అయితే గౌరవం కూడా కల్పించలేదు బీజేపీ, పొత్తు అనౌన్స్మెంటే జరగలేదు, కామ్గా వీడు పొత్తుకు వెళ్ళిపోయారు. అటువంటి పొత్తుని ఇప్పుడు ఆంధ్ర ప్రజలు నమ్మారా? ఇప్పుడు మీరు గమనించండి, మనకు ప్రత్యామ్నాయం అనేది ఆంధ్రప్రదేశ్లో చాలా పార్టీలు ఉన్నాయి. అది ఎలా అనేది ఖచ్చితంగా నేను ఎన్నికలకు ముందు ఒక వీడియో మీ ముందు ఖచ్చితంగా పెడతాను. కాకపోతే ఇప్పుడు మాత్రం వాస్తవం అండి, చంద్రబాబు నాయుడు గారి బీజేపీ పొత్తు వల్ల ముస్లిం సమాజం మాత్రం రెండుగా చీలిపోయింది. ఏ ముస్లిం సమాజం అయితే ఏ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజీనామాలు చేసి బయటకు వచ్చేవారు తెదేపా నుంచి, అట్లాంటిది ఈరోజు బీజేపీని నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామన్నా వాళ్ళందరూ కలిసి ఒకసారి పురంధేశ్వరి గారు తప్పు, లేదా ఒకసారి పీయూష్ గోయల్తో చంద్రబాబు నాయుడు గారు కూర్చోవడం తప్పు, లేదా ఒకసారి అచ్చెన్నాయుడు గారి పోస్టులు తప్పు అంటున్నారు. అదంతా సరే, ఫేక్ ప్రచారాలు చేయడం తప్పు, వాస్తవాలను మీరు తప్పుగా ప్రజల ముందు పెట్టడం కూడా తప్పే. మీరు అమిత్ షా గారి ప్రకటనలు గతంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణలో, మరి ఇప్పుడు ఇరవై నాలుగు పార్లమెంట్ తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చూస్తున్నారు ఏ విధంగా అయితే వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు. అయ్యా బాబు, ముస్లింలకు కల్పించిన నాలుగు శాతం రిజర్వేషన్ వెనుకబడిన కులాలకు అయ్యా, అది మత ప్రాతిపదికన కాదురా అన్న ముస్లిం సమాజాన్ని రెండుగా చేల్చి గొడవలు చేయడానికి తెదేపా బీజేపీ జనసేన కూటమి అనేది ఇప్పుడు బీజం పోస్తుంది. అది వాస్తవం. అయితే అందుకోసమే నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను కోరుతున్నాను, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చూశారు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ప్రజలు ఏ విధంగా అయితే బ్రహ్మరథం పట్టారో, అంటే బాబు గారిని ఏ విధంగా అయితే ఓడించడం జరిగిందో, ప్రత్యామ్నాయాలు అనేవి చాలా ఉన్నాయి, మీరు గమనించగలరు. కాకపోతే ఇటువంటి ఊసరవెల్లి రాజకీయం అనేది చంద్రబాబు నాయుడు నాయుడు గారిది ఖచ్చితంగా ప్రమాదం తీసుకొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పథకాలు తీసుకొచ్చారో, ఏదైతే చేసేసారంటున్నారో రెండు వేల పద్నాలుగులో, మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకంతా చిత్తు చిత్తుగా ఓడిపోయారు? ఏ పొత్తు అయితే వద్దనుకున్నారో ఆ పొత్తు రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెట్టుకుంటున్నారు? ఇవన్నీ వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే జై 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 అనాలా, లేదంటే నై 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 అని చెప్పి ముస్లిం ముస్లింల మధ్య గొడవలకు బీజం పోయాలా. అంటే ఇరవై ఇరవై నాలుగు పొత్తు అనేది ఎంత చరిత్రహీనమైన రాజకీయం అంటే ముస్లిం సమాజాన్ని రెండుగా చీల్చి గొడవలు పెట్టించిన పొత్తు. కానీ నార్త్ సైడ్ నుంచి ఇరవై ఇరవై నాలుగులో మాత్రం ప్రతి ఒక్కరు చెప్తున్న అంశం ఒకటే, బీజేపీ హటావ్ దేశ్ బచావ్ అని. దీనికి ప్రజాస్వామ్యవాదిగా, లౌకికవాదిగా, రాజవాదిగా నేను ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాను. ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా తెదేపా బీజేపీ జనసేన కూటమికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేసేదే లేదు. మీరు గమనించండి, ఎవరైతే ప్రత్యేక సంఘాలు సంస్థలు పెట్టుకొని ఎన్నికల ముందు వచ్చి బీజేపీ తెదేపా బీజేపీ పొత్తు వల్ల నష్టం లేదు, చంద్రబాబు నాయుడు రావడం వల్ల మత కలహాలు జరగలేదు, అయ్యో ఏంటండి ఇదంతా? అంటే ఇదంతా ఒక కుట్ర. బీజేపీని మీరు ఓటు వేయండి, మా కలయికని, మా ఏదైతే అసాంఘికం అంటారా లేకపోతే ఇల్లీగల్ అంటారా, దాన్ని మీరు ఒత్తాసు పలకండి అని చెప్పడానికి ఈ ప్రయత్నం. కావున నేను మీ అందరి ముందు ఖచ్చితంగా వివరాలలో తీసుకొస్తూ ఉంటాను. ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు జనసేన తెదేపా పొత్తు ప్రమాదకరమైన అంశాలు మీరు ఖచ్చితంగా నా వీడియోలు యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్లో అన్నీ ఉన్నాయి. దానిలో మీరు ఏ విధమైన వీడియో చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కూడా మీ అభిప్రాయాలను, మీ ఏదైతే ఇష్టాలు ఉన్నాయో ప్రస్తావించగలరు. ఇట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. సలాం అలైకుం.